ఫ్రెండ్స్, ప్రైవేట్స్ లీగ్లో ఐపీఎల్ తర్వాత కాస్త క్వాలిటీ క్రికెట్ చూడాలంటే, క్వాలిటీ క్రికెట్ ఆడుతున్నారంటే అది ఖచ్చితంగా ఆస్ట్రేలియాలోని బిగ్ బ్యాష్ లీగ్ అని చెప్పొచ్చు. అక్కడ కాస్త క్రికెట్ కూడా ఆ లీగ్లో క్వాలిటీగానే ఉంటుంది. ఫైనాన్షియల్ పరంగా, డబ్బు పరంగా ఐపీఎల్తో కాంపిటీషన్ కాకపోవచ్చు, కానీ క్వాలిటీ అయితే కాస్త బెటర్గానే ఉంటుంది మిగతా లీగ్లతో పోలిస్తే. మరీ ముఖ్యంగా అక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే, అది ప్రైవేట్ లీగ్ అయినప్పటికీ మ్యాక్సిమం ఆస్ట్రేలియా లోకల్ ప్లేయర్లకే కాస్త వాల్యూ ఇస్తుంటారు. ఒక్కో టీంలో వచ్చేసి ఒకరు లేక ఇద్దరు మాత్రమే విదేశీ ప్లేయర్లు ఆడుతూ ఉంటారు. ఐపీఎల్లో సిఎస్కే చాలా కన్సిస్టెన్సీగా ఆడుతూ ఉంటుంది. అలాగే అక్కడ కూడా పెర్త్ స్కార్చర్స్ అని కాస్త కన్సిస్టెన్సీగా ఆడే టీం. అలాగే ఆర్సీబీ స్ట్రాంగ్ టీం. ఇన్నాళ్ళు మొన్నటి వరకు ఒక్కసారి కూడా టైటిల్ గెలవలేదు. At the same time big బ్యాష్లో కూడా మెల్బోర్న్ స్టార్స్ చాలా స్ట్రాంగ్ టీం, చూడడానికి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మ్యాక్స్వెల్ లాంటి హిట్టర్లు, స్టోనిస్ లాంటి ప్లేయర్లు కూడా ఆ టీంలోనే ఉన్నారు. కానీ ఇంతవరకు ఒకసారి కూడా టైటిల్ గెలవలేదు. ఒకసారి ఫైనల్ చేరినప్పటికీ కానీ టైటిల్ మాత్రం గెలవలేకపోయింది. అలాంటి క్వాలిటీ లీగ్లో మరో హై క్వాలిటీ మ్యాచ్ జరిగింది ఈరోజు Perth Scorchers and Brisbane heat జట్ల మధ్య. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన పెర్త్ స్కార్చర్స్ 50 ఓవర్, క్షమించాలి, 20 ఓవర్లలో ఏకంగా 6 వికెట్లు మాత్రమే కోల్పోయి 257 పరుగుల భారీ స్కోర్ సాధించింది, రికార్డ్ స్కోర్ సాధించింది. ఆ టీంలో ఓపెనర్ ఫిన్ అలెన్ 79 పరుగులు చేస్తే కూపర్ కానలే 77 పరుగులు చేశాడు. మిగతా బ్యాట్స్మెన్ కూడా బెటర్గానే నటించారు. దీంతో 20 ఓవర్లలో 257 పరుగుల స్కోర్ సాధించింది. ఇక ఆస్ట్రేలియా లాంటి పెద్ద గ్రౌండ్స్లో ఇంత పెద్ద టార్గెట్ను చేజింగ్ చేయడం కూడా అంత ఈజీ కాదు. కానీ ఇక్కడ బ్రిస్బేన్ హీట్ కేవలం 2 వికెట్లు మాత్రమే కోల్పోయి మరో బంతి మిగిలి ఉండగానే టార్గెట్ను రీచ్ అయింది. 19.5 ఓవర్లలో 2 వికెట్లు మాత్రమే కోల్పోయి 258 పరుగులు చేసి సరికొత్త రికార్డు సృష్టించింది. మరీ ముఖ్యంగా చేజింగ్ చేసే టైంలో ఫస్ట్ ఓవర్ ఫస్ట్ బంతికే కొలిన్ మన్రో డకౌట్ అయినప్పటికీ ఆ జట్టు కోలుకొని రెండో వికెట్కు విల్డ్రిత్ అండ్ రెన్షా భారీ సెంచరీలతో సరికొత్త రికార్డు నెలకొల్పారు. వీళ్ళిద్దరూ రెండో వికెట్కు ఏకంగా 212 పరుగుల భాగస్వామ్యాన్ని అందించి చేజింగ్ చేశారు అంత పెద్ద టార్గెట్ను కూడా. రెన్షా 102 పరుగులు చేశాడు 51 బంతుల్లో 5 ఫోర్లు 9 సిక్సర్లతో. At the same time Jack Wildermuth కూడా ఎగ్జాక్ట్లీ 5 ఫోర్లు 9 సిక్సర్లతోనే 54 బంతుల్లో 110 పరుగులు చేశారు. వీళ్ళిద్దరు స్ట్రైక్ రేట్ కూడా 200 పై మాటే. ఇక చివర్లో మరో మ్యాక్స్ బ్రెంట్ కూడా 16 బంతుల్లో 28 పరుగులు చేయడంతో పెర్త్ స్కార్చర్స్ రికార్డు స్కోర్ను నమోదు చేసింది. సాధారణంగా టీ20లో భారీ పార్ట్నర్షిప్లు అయితే నమోదు కావు. ఇక్కడ మాత్రం 212 పరుగులు, 150 పరుగులు పార్ట్నర్షిప్లు నమోదయ్యాయి. అటు సేమ్ టైం ఒక ఇన్నింగ్స్లో 2 సెంచరీలు కూడా నమోదయ్యాయి.